అమ్మాయిల పట్ల సుపరిచితులే అపరిచితులుగా మారుతున్న వైనం, తల్లిదండ్రులు జాగ్రత్త పడాల్సిన సమయం. బందర్లోని ఓ ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న ఒక బాలిక ఈ నెల 6వ తేదీ సాయంత్రం స్కూలు వదిలాక స్నేహితురాలిని కలిసేందుకు వెళ్లి తిరిగి వస్తుంది. ఓ యువకుడు ఆమెను అడ్డగించి బైక్ పై నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి అఘాయిత్యం చేశాడు. మానసిక క్షోభ అనుభవించలేక వారం తర్వాత ఆమె విషయం ఇంట్లో చెప్పింది. తర్వాత పోలీసులు ఫిర్యాదు చేశారు. ఆగస్టు 3వ తేదీన భవానీపురంలో ప్రధానోపాధ్యాయుడు 10వ తరగతి విద్యార్థినితో అసభ్యంగా మాట్లాడుతున్నాడు. సాయంత్రం స్కూల్లోని కంప్యూటర్ గదికి తీసుకెళ్లి వేధించాడు. విషయం తెలుసుకున్న కుటుంబీకులు అతనికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పచెప్పారు. విస్సన్నపేట మండలంలో ఓ గ్రామంలో ఈ నెల 14వ తేదీన తల్లిదండ్రులు పొలం పనులకు వెళ్లటంతో ఇంట్లో బాలిక ఒంటరిగా ఉంది. ఇదే అవకాశంగా అదే గ్రామానికి చెందిన 40 ఏళ్ల వ్యక్తి బలవంతంగా ఇంటి వెనకు లాక్కెళ్లి అకృత్యానికి పాల్పడ్డాడు. తర్వాత బాలిక తల్లిదండ్రులకు చెప్పడంతో పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇదే విస్సన్నపేట మండలంలోని మరో గ్రామంలో ఇంకో విద్యార్థి ఇంటర్మీడియట్ చదువుతోంది. అదే గ్రామ యువకుడు ప్రేమిస్తున్నానని వెంటపడేవాడు. ఈ నెల 14న ఆమె కాలేజీ నుంచి ఇంటికి వెళ్తుండగా మార్గ మధ్యలో భవనంలోకి తీసుకెళ్లి దారుణానికి పాల్పడ్డాడు. మరుసటి రోజు బాధితురాలు తల్లికి వివరించగా నిందితుడిపై ఫోక్సో కేసు పెట్టారు. ఇలాంటి ఘటనలతో తరచూ అమ్మాయిలు ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నారు. చిట్టి జీవితాలను తెలిసిన వాళ్లే చిదిమేస్తున్నారు. అవగాహన లేమితో బాలికలు బలైపోతున్నారు. ప్రస్తుత సమాజంలో అమ్మాయిలకు ఎటువైపు నుంచి ఎప్పుడు ఏ ఆపద వస్తుందో తెలియని పరిస్థితి నెలకొని ఉంది. ఇటీవలి ఘటనలు పరిశీలిస్తే సుపరిచితులతోనే బాలికలకు ముప్పు పొంచి ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. ప్రేమ దోమ అని మాయమాటలు చెప్తున్నారు. నమ్మించి ఏకాంత ప్రదేశాలకు తీసుకెళ్లి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. చెంపలు తడుముతుంటే ముద్దు చేస్తున్నారని అనుకుంటున్నారే తప్ప రాక్షసుల కామ వాంఛను గ్రహించే పరిస్థితి లేదు. అందుకే తల్లిదండ్రులు మేల్కోవాలి. పిల్లలకు గుడ్ టచ్ ఏదో బ్యాడ్ టచ్ ఏదో తెలియచేయాలి. ఈ విషయంలో తల్లిదండ్రులది, ఉపాధ్యాయులది కీలక పాత్ర. పిల్లల భవిష్యత్తు విషయంలో ఎంత ప్రాధాన్యం ఇస్తున్నారో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ విషయంలో కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వటానికి ప్రయత్నించాలి. ఇందులో ఆలస్యం జరగకూడదు. లేదంటే వారి జీవితంలో ఎక్కడైనా ఎప్పుడైనా ఇది సమస్యగా మారి వేధించే అవకాశం ఎంతైనా ఉంది. పిల్లలకు ఎవరి వద్దైనా అసౌకర్యంగా అనిపిస్తే వెంటనే వారి గురించి ఇంట్లో చెప్పమని చెప్పాలి. వారికి ఏదైనా చేదు అనుభవం ఎదురై ఉంటే సున్నితంగా మెల్లగా అడిగి సమస్య తెలుసుకుని పరిష్కరించే ప్రయత్నం చేయాలి. లైంగిక దాడులకు గురవుతున్న వారిలో గ్రామీణ బాలికలే అధికంగా ఉంటున్నారు. పేద కుటుంబాల పిల్లలు కావటము, మంచి తిండి లేదా డబ్బులకు ఆశగా చూస్తున్న ఎదురు చూపులను ఆసరాగా చేసుకొని పలువురు బెరి తెగిస్తున్నారు.
ఈ నేపథ్యంలో గ్రామీణ పిల్లల్లో చైతన్యం తీసుకురావాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపైన ఎక్కువగా ఉంది. సమాజంలో జరుగుతున్నటువంటి దుర్ఘటనల్ని చెప్పటంతో పాటు శరీరంలో ఎక్కడెక్కడ తాకితే వ్యతిరేకించాలో కూడా అర్థమయ్యేలాగా వారికి తెలియచేసి చైతన్యపరచాలి. శరీరానికి సంబంధించి సొంతగా కొన్ని హద్దులు ఉంటాయని పిల్లలకు తెలియచేయాలి. వాటిని ఇతరులు అతిక్రమిస్తున్నప్పుడు స్పందించటమే కాదు, వెంటనే వ్యతిరేకించటం ఎలాగో కూడా నేర్పించే బాధ్యతలో ఉపాధ్యాయులే కీలక పాత్ర వహించాలి. ఇక మోటివేషన్ స్పీకర్స్ నుంచి వచ్చే సూచనల విషయం గురించి మాట్లాడితే దగ్గరి వాళ్ళ నుంచే అధికంగా అఘాయిత్యాలు జరుగుతున్నాయి కాబట్టి తల్లిదండ్రులు చిన్నతనం నుంచే శారీరక దృఢత్వం గురించి, అలాగే తనను తాను రక్షించేందుకు కరాటే, బాక్సింగ్, తైక్వాండో వంటివి నేర్పించే ప్రయత్నం చేయాలి. ఉపాధ్యాయులు పాఠాలతో పాటు నైతిక విలువలు, సమాజంలో జరుగుతున్న అఘాయిత్యాలు, వాటి నుంచి బయటపడే మార్గాల గురించి కూడా వివరించాలి. అవసరమైతే అప్పుడప్పుడు మోటివేషన్ స్పీకర్స్తో పాఠాలు చెప్పించాలి. బాలికలతో ఎవరైనా అసభ్యంగా ప్రవర్తిస్తే చట్ట ప్రకారంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా మోటివేషన్ నిపుణులు సూచనలు చేస్తూనే ఉన్నారు.